నేటి నుంచి వార్డుల్లో ప్రజాపాలన, 6వ తేదీ వరకు ఒక్కో రోజు ఒక్కో బస్తీలో నిర్వహణ, 6 గ్యారెంటీలకు దరఖాస్తులు స్వీకరణ. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు వార్డుల వారీగా ప్రజాపాలన కార్యక్రమం ప్రారంభం కానుంది. ఈ మేరకు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ అన్ని పురపాలక కమిషనర్లకు కూడా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. దీంతో ప్రజల నుంచి జనవరి 6 వరకు కూడా 6 గ్యారెంటీలకు సంబంధించి abhaya hastham దరఖాస్తులను అయితే స్వీకరించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాలకు దరఖాస్తులు అయితే స్వీకరిస్తారన్నమాట. ప్రత్యేకంగా అధికారులు అందరూ కూడా సిబ్బందిని నియమించి ఈ విధంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా మార్గదర్శకాలు అయితే జారీ అయినాయి అనమాట. సో గ్రామీణ ప్రాంతాల్లో గ్రామ సభల కింద పెడుతున్నారు, పట్టణాల్లో అయితే వార్డు పాలనకు సంబంధించి పెడుతున్నారు అనమాట. ఈ విధంగా అప్లికేషన్స్ అయితే తీసుకొని ప్రజల దగ్గర దరఖాస్తులు అయితే ఫిల్ చేసుకొని వారికి సంబంధించిన పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.